5 వచనాల్లో ఉన్నటువంటి లేఖన భాగాన్ని.
మీ హృదయములను కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచి ఉన్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియదని చెప్పెను. అందుకు తోమా, ప్రభువా, నీవెక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియనని ఆయనను అడుగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
ఉన్నా దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఒక విషయాన్ని గురించి ధ్యానిస్తూ ఉన్నాము గత 3 వారాల నుంచి. ఏంటి అంశం? ఏంటి అసలు మనం ధ్యానిస్తున్న అంశం ఏంటి? మృతుల లోకం. హల్లెలూయా. మృతుల లోకాన్ని గురించి మనం తెలుసుకుంటున్నాం. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు కొన్ని విషయాలు మనకు తెలియజేస్తా ఉన్నారు. ఏమంటున్నారంటే, మీ హృదయాలు కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఎందుకు కలవరం, ఎందుకు వెలుసుబాటు హృదయాలకి ఎందుకు వస్తారు? కలవరం ఎందుకు వస్తారు హృదయాలకి? ఎందుకు వెరుస్తారు మనుషులు అన్నది కనుక మనం ఆలోచన చేస్తే మనం ఏమవుతామో, ఎక్కడికి వెళ్తామో, మనకి ఏం జరుగుతుందో మనకు తెలియకపోతే ఏమొస్తుంది? కలవరం వస్తుంది మనకి. అలాగే వెరుస్తూ ఉంటాం, భయపడతా ఉంటాం, ఏమవుతాము, ఏమవుతాము, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని. కాబట్టి ఇది మీకు తెలియక ఉండకుండటం నాకు ఇష్టము లేదు. మీకు నేను సమస్తాన్ని తెలియజేస్తాను. మీరేమవుతారో, ఎక్కడికి వెళ్తారో, ఏం చేస్తారో, ఎలాగుంటారో సమస్తాన్ని నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి మీ హృదయాలు కలవరపడనీకుడి, వెరవనీకుడి, నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అని చెప్తూ ఏమంటున్నారంటే అక్కడ, నా యందు విశ్వాసముంచుడి, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు. నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమున్నాయంట?
తండ్రి ఇంట ఏమున్నాయంట? మనకి నివాసాలు ఉన్నాయి. అమ్మ అర్థం చేసుకోండి, మనకి ఏమున్నాయి? నివాసాలు ఉన్నాయి. నివాసము అంటే మీరు అనుకోవచ్చు ఇల్లులు, మేడలు, మిద్దులు అని కాదు. నివాసం అంటే ఈ శరీరానికే తిండి, బట్ట, గూడు అవసరం. కానీ ఆత్మకు అవేవి కూడా అవసరం లేదు. నివాసం అంతే. నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. యేసు ప్రభు వారు ఎందుకోసం వెళ్ళారు? ఆరోహణుడై ఎందుకోసం వెళ్ళాడు? మనకు స్థలాన్ని సిద్ధపరచడానికన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మలను కొనుపోదును. నేను వెళ్ళి స్థలాన్ని సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మలను కొనుపోదును అన్న విషయాన్ని చెప్తున్నాడు. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పాను. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియను అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఏంటి ఆ మార్గం అంటే ఆయన అన్నాడు, నేనే ఆ మార్గాన్ని, నేనే ఆ సత్యాన్ని, నేనే ఆ జీవాన్ని. నా ద్వారా ఆ మార్గము ఏర్పరచబడింది. ఎవరైనా తండ్రి యొద్దకు రావాలంటే దానికి మార్గం ఎవరు? నేనే అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకుని నన్ను వెంబడించండి అన్న విషయాన్ని తెలియజేస్తూ ఏమంటాడంటే, అందుకు తోమా, ప్రభువా ఎక్కడికి వెళుతున్నావో మాకు తెలియదే. తోమా అంటున్నాడు, ఎక్కడికి వెళుతున్నావో మాకు తెలియదే. తోమాకు ఒక పేరుంది. ఏం పేరు చెప్పండి అమ్మ? తోమాకు ఒక టైటిల్ ఉంటది కదా, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైటిల్ అనేది ఉంటది. ఏముంది తోమా గారికి ఉన్న టైటిల్ ఏంటి? అనుమానపు పక్షి. ఏమంటారు? అనుమానపు పక్షి. ఎందుకంటారు? నీ చేతు గాయాల్లో వేలు పెట్టి, నీ ప్రక్కలో, ఆయన ప్రక్కలో చేయి పెట్టి చూస్తేనే గాని నేను ఆయన్ని నమ్మను. ఎంత అనుమానం అంటే అంత అనుమాన పక్షి అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసు ఇప్పుడు తోమా గారు ఏమంటున్నాడు అక్కడ? అందుకు తోమా, ప్రభువా ఎక్కడికి వెళుతున్నావో మాకు తెలియదే అన్నప్పుడు అప్పుడు ఏం చెప్తున్నారో చూడండి. ప్రభు తెలియదు అన్నప్పుడు ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయనను అడగగా యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అన్న విషయాన్ని ఆయన తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ఈ విషయాన్ని నేను మీకు గత 3 రోజుల నుంచి, 3 వారాల నుంచి చెప్తూ ఉన్నాను. ఏంటి, మనం ఏమవుతాం, మనం ఎక్కడికి వెళ్తాం, ఏం జరగబోతుంది మనకి, ఏం జరిగింది మనకి, ఏం జరుగుతున్నది, ఈ విషయాలన్నీ నేను మీకు తెలియజేశాను. దాని గురించే ఒక సబ్జెక్ట్ నేను తీసుకున్నాను. ఏంటి ఆ సబ్జెక్ట్ పేరు?
మృతుల లోకం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ భూలోకం లాగా కూడా మృతులోకం ఉంది. ఆ మృతులోకాల్లో ఎన్ని భాగాలు ఉన్నాయని చెప్పాను? మృతులోకంలో ఎన్ని భాగాలు ఉన్నాయి? 4 భాగాలు ఉన్నాయి. ఏంటవి? పాతాళము, చెర, కటిక చీకటి కలిగిన బిలము, అగాధము. ఈ 4 ప్రాంతాలు ఉన్నాయని చెప్పాను. సరే, పాతాళంలోనికి ఎవరు వెళ్తారని చెప్పాను అమ్మా? పాతాళంలోకి చెర అని చెప్పాను కానీ పై పాతాళం చెర, మీకు అదే కన్ఫ్యూజ్గా ఉండొద్దని చెర అన్నాను. పాతాళంలోకి ఎవరు వెళ్తారు? ఎక్కడి నుంచి మొదలుకొని? ఆదాము కాలం నుంచి మొదలుకొని ఈ యుగము ఎండింగ్ వరకు కూడా, ఈ భూమి ఎండింగ్ వరకు కూడా ఎవరు వెళ్తారు పాతాళానికి? దేవుణ్ణి నమ్మని వారు, తెలుసుకోని వారు, దేవుణ్ణి వెంబడించినటువంటి వారు, అనీతిమంతులు, దుర్మార్గులు, పాపులు అయినటువంటి వారు అందరూ కూడా వెళ్ళే ప్రాంతం ఏంటి? పాతాళము. చెరలోకి ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళారు చెరలోకి? అమ్మా, నీతిమంతులు, దేవుని ఎరిగిన వారు, దేవుని ప్రజలందరూ కూడా చెరలోకి వెళ్ళారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఇది? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ఆదాము కాలం నుంచి మొదలుకొని యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచినంత వరకు కూడా చనిపోయిన నీతిమంతులు, దేవుని వెంబడించిన వారు, దేవుని తెలుసుకున్న వారు, దేవుని అంగీకరించినటువంటి వారందరూ వెళ్ళినటువంటి ప్రాంతము ఏదని చెప్పాను? చెర. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తర్వాత కటిక చీకటి కలిగినటువంటి బిలము, ఇందులోకి ఎవరు వెళ్తారని చెప్పాను? సాతాను వెంబడించినటువంటి చెడ్డ దూతలందరూ కూడా, బహు చెడ్డ దూతలు, సాతాను కంటే కూడా భయంకరమైనటువంటి చెడ్డ దూతలు. వీళ్ళందరినీ దేవుడు ఏం చేశాడు? బంధించి కటిక చీకటి కలిగినటువంటి బిలములలో బంధించి వారికి తీర్పునకు కావలుగా వారిని ఉంచారన్న మాట మనం చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అగాధంలోకి ఎవరు వెళ్తారని చెప్పాను అమ్మ? అగాధంలోకి ఎవరు అంటే వినలేదన్నమాట జాగ్రత్తగా. అగాధంలోకి ఎవరు వెళ్తారు? సాతాను అగాధంలోకి పంపింపబడతాడు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చదవండి ఒకసారి. అగాధంలోనికి వెళ్ళేవాడు సాతాను. చదవాలి త్వరగా.
మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకొని అగాధము యొక్క తాళపు చెవిగల ఒక దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని 1000 సంవత్సరములు వారిని బంధించి అగాధములో పడవేసి ఆ 1000
అమ్మ ఎందులో పడవేశారు?
అగాధము
అగాధంలో పడవేసి ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచుకుంటున్నట్లుగా ఆ అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ అగాధంలోకి ఎవరు వెళ్ళారు ఇప్పుడు? సాతాను అగాధంలోనికి వెళ్ళినటువంటి వాడు సాతాను.
అయితే ఇప్పుడు ఈ శర అనేది ఏమైందని చెప్పాను? పై పాతాళం అనబడిన శర ఏమైంది? ఏమైంది? యేసు ప్రభు వారు చనిపోయి 3 దినాలు సమాధిలో ఉన్నప్పుడు ఆయన ఆ శరలోనికి వెళ్ళి శరలో ఉన్నటువంటి వారందరికీ సువార్తను ప్రకటించి శరను సరిగా పట్టుకొని పోయి ఎక్కడ పెట్టాడు ఆయన? మూడవ ఆకాశంలో దాన్ని ఆయన పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంతవరకు మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఈ అగాధము కూడా ఏమైపోయింది? శర ఖాళీ అయిపోయిన తర్వాత ఈ అగాధము ఈ శర రెండు కూడా కలిసిపోయినాయి. ఈ అగాధము శర రెండు కలిసిపోయినాయి. ఎందుకు మనకు అలా కలిసిపోయినట్టు మనకు ఎలా తెలుసు అంటే చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 7వ వచనాన్ని చదవండి.
1000 సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తాను
సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడెను.
అమ్మ 1000 సంవత్సరముల తర్వాత
సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడెను.
సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడెను అన్న మాట మనం చూస్తున్నాం.
చెరలో నుండి విడిపింపబడెను.
వేసింది ఎందులో వేశారు? సాతాన్ని వేసింది ఎందులో వేశారు? అగాధములో వేసి దాన్ని బంధించి ఉంచాడు 1000 సంవత్సరాలు. కానీ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు? చెరలోంచి బయటికి తీస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఈ అగాధము ఈ శర అనే స్థలము కలిసిపోయింది, కలిసిపోయింది. ఎందుకంటే ఈ శరను యేసు ప్రభు వారు ఎక్కడి వరకు తీసుకొని పోయాడు? శరను శరగా పట్టుకొని తీసుకొని వెళ్ళి మూడు ఆకాశంలో పెట్టాడు. కాబట్టి ఈ శర ఈ అగాధం అనే ప్రాంతం కలిసిపోయింది. ఇప్పుడు సాతాను అగాధంలో ఉన్నాడు. ఈ అగాధంలోంచి మరలా ఎప్పుడు విడిపింపబడతాడంటే 1000 సంవత్సరముల తర్వాత వాడు తానున్నటువంటి చెరలో నుంచి విడిపింపబడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది, ఇలాగ అన్ని ప్రాంతాల్లో అనేక మంది ఉన్నారు. మీరు వీరందరూ వెళ్ళేది ఎప్పుడు కలుసుకుంటారు? వీరందరికీ ఏ ప్రాంతాలు ఇవ్వబడతాయి? యేసు ప్రభు వారు తెలియజేశారు కదా, నా తండ్రి ఇంట అనేకమైన నివాసాలు కలవు, లేని ఎడల నేను మీకు చెప్పుదునని చెప్పాడు కదా. మరి ఎప్పుడు వీరికి ఆ ప్రాంతాలు ఇవ్వబడతాయి, ఎప్పుడు ఆ నివాసాలు వీరికి దొరుకుతాయి అన్న విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఇంకొక విషయాన్ని నేను మీకు తెలియజేశాను. ఇక్కడ చెప్పినటువంటి దాంట్లో దేంట్లోనూ కూడా ఏం లేదు. నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో ఈ అన్నింటిలో కూడా ఏం కనపడలేదు మీకు? నరకం కనపడలేదు. ఏం కనపడలేదు? నరకము కనిపించలేదు. అర్థమవుతుందా? నరకం అనేది కనిపించలేదు. ఇప్పుడు మీకు నరకం ఎక్కడుందో, ఎలా వస్తుందో, అందులోకి వెళ్ళే వాళ్ళు ఎవరో, ముందు వేయబడిన వారు ఎవరో, రెండోసారి వేయబడిన వారు ఎవరో, తర్వాత వెళ్ళే వారు ఎవరో, అది కూడా ఈ సమయంలో మనం చూద్దాం. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. పునరుద్ధానము. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పాను మీకు నేను? అమ్మ, పునరుద్ధానం అంటే ఏంటి?
పునరుద్ధానం అంటే ఏంటి? చనిపోయిన వారు తిరిగి బ్రతకటం. చనిపోయిన వారు తిరిగి బ్రతకటాన్ని ఏమంటారు? పునరుద్ధానం అంటారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇందాక మనం చదివాం కదా ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 1 నుంచి 3 వచనాల్లో. ఇక్కడ ఒక సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. ఆ సాతాన్ని బంధించి పట్టుకున్నది ఎవరు? ఆ సాతాన్ని బంధించి అగాధంలో పడవేసింది ఎవరు? అమ్మా ఎవరు? ఒక దేవదూత. అంటే మీరు అర్థం చేసుకోవాలి, చాలా మంది ఏం చేస్తారంటే సాతాను తీసుకెళ్లి దేవునితో సమానంగా కూర్చోబెడతారు. ఎవరితోటి? దేవునితో సమానంగా కూర్చోబెడతారు సాతాను తీసుకెళ్లి. సాతాను ఎప్పుడు కూడా సాతాన్ని దేవుడి దగ్గరికి రానివ్వడు, పొమ్మంటాడు దాన్ని. అసలు దాంతో దేవునికి పని లేదు. అది ఒక దేవదూత, అందులోనూ పడిపోయినటువంటి దేవదూత కాబట్టి దేవుడు దాన్ని ఎప్పుడు దాని దగ్గరికి రానివ్వడు, దాంతో మాట్లాడడు. ఎక్కువగా ఒకసారి మాట్లాడినట్టు మనం చూస్తాం. ఎక్కడది? యోబు గ్రంథంలో మనం చూస్తామంతే. తర్వాత ఎప్పుడు కూడా దాన్ని దగ్గరికి రానివ్వడు దాన్ని, ఆ చెడిపోయినటువంటి దేవదూత అయినటువంటి సాతాను. మరి ఈ దినాల్లో మనం ఏం చేస్తాము? ఆ సాతాను తీసుకెళ్లి దేవునితో సమానంగా కూర్చోండబెట్టి దేవుడికైనా మీరు భయపడతారో లేదో నాకు తెలియదు, కానీ ఎవరికి భయపడతారో? సాతానుకు మాత్రం మీరు భయపడతారు. దేవునికి భయపడతారో లేదో తెలియదు. ఎవరన్నా ఏదన్నా జరిగిందంటే సాతాను వచ్చేసిందండి, మమ్మల్ని పీడించేసిందండి, అయ్యో సాతాను మమ్మల్ని అది చేసేసింది, త్రోసేసింది, పడేసేసింది, గిల్లేసింది, రక్కేసింది అని చెప్పి దానికి భయపడతారు. కానీ దేవునికి మాత్రం భయపడరు. కానీ దేవుడు ఏమంటున్నాడు? భయపడొద్దని ఎన్నిసార్లు చెప్తున్నాడు ఆయన? బైబిల్లో భయపడకూడదన్న మాట ఎన్నిసార్లు ఉంది? 365 సార్లు ఉంది. ఈ 365 రోజులకి 365 సార్లు దేవుడు భయపడొద్దని చెప్తా ఉంటుంటే దేవునికి మాత్రము మనం లోబడము, దేవుని మాట వినము, దేవుని యొక్క మార్గాలు మనం నడవం. కానీ ఎవరికి అప్పగించుకుంటాం మనము? సాతానికి అప్పగించుకుంటే సాతానికి మాత్రం భయపడతాం, సాతానికి మాత్రం మనం గదగద వణుకుతాం. కానీ యేసయ్య ఏమన్నాడంటే సాతాన్ని మీరు గద్దించండి, అది అప్పుడు అక్కడ మీ వద్ద నుంచి పారిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ అధికారాన్ని దేవుడు మనకిచ్చాడు. సాతాను పైన అధికారం దేవుడు మనకిచ్చాడు. సాతాను బంధించడానికి, సాతాను గద్దించడానికి. ఎప్పుడైతే మనం సాతాను గద్దిస్తామో అది మన యొద్ద నుంచి పారిపోయే అధికారం దేవుడు మనకిచ్చాడు. ఎందుకంటే ఒకప్పుడు ఈ భూమి మీద ఉన్న సర్వాధికారము ఎవరు తీసుకున్నారంటే సాతానే తీసుకున్నాడు. ఒకప్పుడు ఎప్పుడు? ఆదాము కాలంలో మోసగించి, అవ్వను మోసగించి, ఆదామును మోసగించి దేవుడు వారికి ఇచ్చినటువంటి అధికారాన్ని వారిని ఏమన్నాడు దేవుడు చేసినప్పుడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి ఈ భూమిని నింపి ఏలండి అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏలమన్నాడు, ఏలమన్నాడు అంటే పరిపాలించండి, ఇది మీకే ఇస్తున్నానని దేవుడు మనకిస్తే ఆ పరిపాలన చేయలేకపోయాడు. ఎవరు? ఆదాము పరిపాలన చేయలేకపోయాడు, ఏలలేకపోయాడు. కారణం ఏంటి?
ఆ అధికారాన్ని ఎవరికి అప్పగించారు? సాతాను మాట విని సాతానుకు అప్పగించడం వల్ల అధికారం అంతా ఎవరికి వెళ్ళిపోయింది? సాతానుకు వెళ్ళిపోయింది. అందరి మీద అధికారం సాతానుకు వెళ్ళిపోయింది. ఈ సృష్టి మీద అధికారం సాతాను పొందుకున్నాడు. ఎవరి దగ్గర నుంచి? ఆదాము అవ్వల దగ్గర నుంచి. వారికి ఇచ్చినటువంటి అధికారాన్ని వాడు దొంగిలించాడు, వాడు ఆక్రమించుకున్నాడు. కాబట్టి అధికారం అంతా సాతాను దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు మళ్ళా ఆ అధికారాన్ని ఎవరు తీసుకున్నారు? యేసు క్రీస్తు ప్రభు వారు వచ్చి ఆ సాతాన్ని జయించి ఆ సాతాను దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని అంతటిని ఆయన తీసుకొని ఆయన ఆరోహణ అయ్యి వెళ్ళిపోతున్నప్పుడు ఏమన్నాడు తెలుసా? ఇదిగో సర్వాధికారము నాకు ఇవ్వబడి ఉన్నది. అంటే ఏమంటాడు ఆయన? సర్వాధికారము భూమి మీద, ఆకాశమందు, పాతాళమందు సర్వాధికారము నాకు ఇవ్వబడి ఉన్నది అని చెప్తున్నాడు. అంటే అంతవరకు అధికారం ఎవరి దగ్గర ఉన్నది? సాతాను దగ్గర ఉంది. సాతాను దగ్గర నుంచి ఇప్పుడు ఎవరు పొందుకున్నారు? యేసు ప్రభు వారు పొందుకున్నారు. ఎలా పొందుకున్నారు? సాతాన్ని జయించుట ద్వారా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సాతాన్ని ఎలా జయించాడు? ఇప్పుడు బాక్సింగ్ లో 12 రౌండ్లు ఉంటాయి. ఈ 12 రౌండ్లో దాన్ని మనం పోరాడుతున్నప్పుడు ఎవడైతే పడిపోతా ఉంటాడో వాడు ఓడిపోయిన వాడు, నిలబడిన వాడు నెగ్గినటువంటి వాడు. మొదటి రౌండ్ ఎక్కడ జరిగింది అంటే యేసు ప్రభు వారికి సాతానికి మొదటి రౌండ్ ఎక్కడ జరిగింది? ఆయన బాప్తిసం పొందుకున్న తర్వాత అరణ్యానికి ఆత్మవశుడై కొనుక్కోబడ్డాడు. అరణ్యానికి కొనుక్పోయిన తర్వాత 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఏం చేశాడు ఆయన? సాతాను ఏం చేశాడు? యేసు ప్రభు దగ్గరకు వచ్చి శోధించాడు. ఆ శోధనలో ఆయన పడలేదు. అదే శోధన ఎక్కడ జరిగింది? ఏదెను తోటలో జరిగింది. ఆదామవ్వలకి ఏ టెస్ట్లు అయితే పెట్టాడో యేసు ప్రభు కూడా అదే టెస్ట్ పెట్టాడు వాడు. ఎవరో? సాతాను. వీళ్ళని తినమన్నాడు. ఎవరిని? ఏదెను తోటలో ఉన్న ఆదాము అవ్వల్ని కూడా తినమన్నాడు. ఇక్కడ యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభుని కూడా తినమన్నాడు. మీరు తింటే గొప్పవారైపోతారని చెప్పాడు. ఇక్కడ యేసు ప్రభు వారిని నువ్వు గొప్పవాడు అయితే పైనుంచి దూకన్నాడు. ఇక్కడ మీరు తింటే దేవుళ్ళలాగా అయిపోతారు అన్నాడు. ఇదిగో చూడండి, ఇదిగో ఈ యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏమన్నాడు? నువ్వు నాకు మొక్కితే ఏం చేస్తాను? ఈ సర్వాధికారం నీకు ఇచ్చేస్తాను. ఈ లోకంలో ఒక్క నిమిషంలో లోకం చూపించాడు అంట. మీకు లూకా సువార్తలో ఉంటది అన్నమాట. ఒక్క నిమిషంలో సాతాను ఏం చూపించాడంటే ఈ లోక మహిమలన్నీ కూడా చూపించాడు. ఒక్క నిమిషంలో ఈ లోక మహిమలు చూపించడం ఆ దినాల్లో సాధ్యమా? ఏ దినాల్లో అమ్మా? ఏ దినాల్లో? 2000 సంవత్సరాలకు పూర్వం ఈ లోక మహిమంతా కూడా ఒక్క నిమిషంలో చూపించడం సాధ్యమా? ఈ దినాల్లోనే ఈ టీవీలు, మీడియాలు, ఇవన్నీ నెట్, ఇంటర్నెట్ ఎంత రావడం వల్ల ఒకసారి ప్రపంచాన్ని అంతా అలాగా చూపిస్తా ఉన్నారు, మనం చూడగలుగుతున్నాం. ఇదే విషయం 2000 సంవత్సరాలకి సాధ్యమవుతుందా? ఒక్క నిమిషంలో ఈ లోకమంతా చూపించగలగడం సాధ్యమవుతుందా? కానీ సాతాను యేసు ప్రభు వారికి మన లూకా సువార్తలో ఉంటుంది 4వ అధ్యాయంలో అనుకుంటా, 4వ వచనంలోనూ చూడండి. ఆ మాట మీకు దొరికితే చదవండి.
ఆ ఆ ఆ
ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి,
అమ్మ మీరు వింటున్నారు, మైక్ తీసుకోండి. భూలోక రాజ్య మహిమలన్నిటినీ కూడా ఏం చేశాడంట సాతాను?
ఒక నిమిషములో ఆయనకు
అమ్మ చూడ, ఏమన్నాడు అక్కడ? అక్కడ ఏమన్నా రాస్తున్నాడు? ఒక్క నిమిషంలో, ఒక్క నిమిషంలో చూపించాడంట.
చూపించి.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అది ఎవరు సాధ్యమని అవుతుందా ఒక్క నిమిషంలో చూపించడం? ఆ దినాల్లో పాత సినిమాలు నడుస్తూ ఉండేవి సినిమా హాల్లో. ఒక స్టోరీని ఒక చూస్తున్నటువంటి ప్రేక్షకులకు ప్రజెంట్ చేయాలంటే ఎంత టైం తీసుకునేవారు వాళ్ళు?
3 hours.
3 hours తీసుకునేవారు. తర్వాత తర్వాత టైం తగ్గిస్తూ 2 అవర్స్కి వచ్చారు. ఇప్పుడు 1.5 అవర్స్ కూడా వచ్చారు. ఇంకా మనం లేటెస్ట్ గా వెళ్తే యూట్యూబ్ లో 1 మినిట్ లో మీరు చూస్తున్నారా, 1 మినిట్ లో అతను చెప్పదలుచుకున్న కాన్సెప్ట్ అంతా కూడా షార్ట్ వీడియోలు ఉంటాయి యూట్యూబ్ లో, ఒక్క నిమిషంలో చెప్పగలుగుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అతను ఏదైతే ప్రజెంట్ చేయాలనుకుంటున్నాడో ఆ ప్రజెంట్ చేసేదాన్ని యూట్యూబ్ లో షార్ట్ వీడియోలో ఒక్క నిమిషంలో తెలియజేయగలుగుతున్నారు ఈ దినాల్లో.
హల్లెలూయా.
అదే విధంగా సాతాను యేసు ప్రభు వారికి ఎంత సమయంలో ఈ లోక మహిమలన్నీ చూపించినాయి?
ఒక్క నిమిషంలో.
ఒక్క నిమిషంలో యేసు ప్రభు వారికి ఈ లోక మహిమలన్నీ చూపించేసిందంట. నీవు నాకు మొక్కితే నేను మీకు ఇస్తానన్నాడు. అక్కడ కూడా మీరు తింటే దేవదూతలు అయిపోతారని చెప్పింది. యేసు ప్రభు వారికి అదే టెస్ట్, ఆదాము అవ్వలు కూడా అదే టెస్ట్ పెట్టింది సాతాను. వాళ్ళు లొంగిపోయారు, ఈయన జయించాడు. దేవునికి మహిమ కలుగును గాక. వారు ఓడిపోయారు, అధికారం సాతానికి అప్పగించారు. ఇక్కడ యేసు ప్రభు వారు జయించారు, అధికారాన్ని సాతాను నుంచి యేసు ప్రభు వారు తీసుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఆదాము అవ్వలు ఏదైతే పోగొట్టుకుంటా ఉన్నారో ఆ పోగొట్టుకున్న వాటన్నిటినీ కూడా కడపటి ఆదాము అనబడేటటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు దక్కించుకొని అవి మనకి ఇస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొదటి రౌండ్ అక్కడ జరిగితే రెండో రౌండ్ ఎక్కడ జరిగింది చెప్పండి? రెండో రౌండ్ కూడా జరిగింది. ఎక్కడ జరిగింది? గాలిని సముద్రాన్ని గద్దించగా ఏమైపోయింది అక్కడ? మిక్కిలి నిమ్మలమైపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. రెండో రౌండ్ అక్కడ యేసు ప్రభు వారు రెండో రౌండ్ సాతాన్ని జయించి ఈ సముద్రం మీద, గాలి మీద, భూమి మీద, అన్నిటి మీద కూడా ఆయన ఏం చేశాడు? అధికారాన్ని సాతాన్ దగ్గర నుంచి మళ్ళా తీసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి సజీవుడైన సర్వశక్తుడైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉండి ఆ దేవునికి భయపడతామో లేదో మనకు తెలియదు, కానీ ఎవరికి భయపడుతున్నాము? కేవలం తోక ఊపే సాతానికి మనం భయపడుతున్నాం. ఎవరికి? తోక ఊపే సాతానికి మనం భయపడుతున్నాం. మీకు ఒక విషయాన్ని నేను చెప్తాను వినండి. మీరు పామును చూశారు కదా, ఇప్పుడు చూసే ఉంటారు పాముని. అది కొంతమంది కొడతారు, దాన్ని పాము కనపడినప్పుడు ఏం చేస్తారు? కొంతమంది కొడతారు. కొట్టినప్పుడు ఏమవుతుంది చెప్పండి? చచ్చిపోతుంది. ఎక్కడ కొడతారు? కొడితే చెప్పండి, కొడితే ఎక్కడ కొడతారు? పాముని తల మీదే కొడతారు. ఎందుకంటే దానికి విషం ఉండేది అదే, అక్కడి నుంచే కరుస్తుంది, అక్కడి నుంచే ఏ పనైనా చేయగలుగుతుంది. కాబట్టి కొట్టి చంపేవారు కూడా ఎక్కడ కొడతారంటే దాన్ని తల మీదే కొడతారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఈ పామును చూసే గుంపుల్లో మూడు రకాల గుంపులు ఉంటారు. మూడు రకాలుగా చూస్తారు ఈ పాముని చూసేవారు. ఇప్పుడు ఎవడో ఒక పామును కొట్టి పడేశాడు, అది అక్కడే ఉంది, కదులుతూ ఉంటారు. ఓకేనా? అయితే ఒక గుంపు వెళ్ళింది. ఈ గుంపు వెళ్ళి పామును చూస్తారు. చూసినప్పటికి ఏం చేస్తుంది అది? తోక ఊపుతూ ఉంటారు, తోక ఊపుతూ ఉంటారు. ఈ తోక చూసి ఏం చేస్తారు చెప్పండి? అయ్యి బాబోయ్ పాము బతికే ఉందని చెప్పి కొంతమంది పారిపోయేవారు ఉంటారు. ఇది ఒక రకమైనటువంటి గుంపు. రెండో రకం గుంపు కూడా ఉంటారు. వాళ్ళు చూస్తున్నప్పుడు పాము తోక ఊపుతూ ఉంటుంటే, ఒరే ఇది ఇంకా బతికే ఉంది, దీన్ని చంపేయాలిరా అని చెప్పేసి ఏం చేస్తారు? దాని మీద మళ్ళా నాలుగు రాళ్ళేసి ఆహా చచ్చిందని ఆనందంతో ఉండేటటువంటి గుంపు ఒకటి. మరొక రకం గుంపు ఉన్నారు. ఈ రకం గుంపు ఏంటంటే అది